శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. లంకానగరంలో సీతమ్మవారిని దర్శించినటువంటి ఆంజనేయ స్వామి వారు అమ్మవారి యోగ క్షేమాలను గురించి తెలుసుకుని అమ్మవారు ఇచ్చినటువంటి చూడమణిని తీసుకుని బయలుదేరుతూ ఒకసారి రావణాసురుని కూడా దర్శిస్తే అసలు ఆయన పాలన ఎలా ఉంది, రాజ్యం ఎలా ఉంది, రాజ్యంలో పటిష్టత ఎలా ఉంది, ఇక్కడ సైన్యం ఎలా ఉన్నారు, ఈ వివరాలన్నీ తెలుసుకోవడానికి గాను ఆంజనేయ స్వామి వారు ఆయన దగ్గరికి నేరుగా వెళ్ళాలంటే అవకాశం దొరకదు కదా. అందుకని అశోకవనాన్ని ధ్వంసం చేయడం ప్రారంభించాడు. అక్కడ ఉన్నటువంటి చెట్లన్నింటినీ కూడా కొమ్మలు విరిచేశాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి సరోవరాలన్నీ కూడా చెల్లాచెదరు చేశాడు. ఈ అశోకవనాన్ని ధ్వంసం చేస్తున్నటువంటి వానర రూపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని గూర్చి అక్కడ ఉన్న రాక్షస స్త్రీలందరూ కూడా రావణాసురుడికి వెళ్ళి విషయం చెప్పారయ్యా, ఎవరో ఒక వానరం వచ్చిందే, వానరం అశోకవనాన్ని ధ్వంసం చేస్తుందంటే ఎంతో ప్రాణప్రదంగా తన భార్యలైనటువంటి వారు సాయంకాలం పూట విహరించడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి చక్కని ఉద్యానవనం ఆ విధంగా ధ్వంసం అవుతున్నదన్న తెలుసుకున్న రావణాసురుడు కోపంతో ఎనభై వేల మంది రాక్షసులను ఒక్కసారి పంపాడు ఆంజనేయ స్వామి వారి మీదకి. వారందరినీ కూడా ఆయన ఇనుప గడియతో చంపడం జరిగింది. ఆ తర్వాత అక్షకుమారుడు వెళ్ళాడు, ఆయన కూడా మరణించాడు. తదుపరి ఇంద్రజిత్తు వెళ్ళి ఆయన పైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి ఆయన దగ్గర తీసుకొచ్చి ఆయన్ను కొలువులో నిలబెడితే రావణాసురుడికి ఎదురుగా నిలబడినటువంటి ఆంజనేయ స్వామి వారు ప్రహస్తుడితో మాట్లాడకుండా ఆంజనేయ స్వామితో అంటున్న ఆంజనేయ స్వామి వారు రావణాసురుడితో అంటున్నాడు, రావణ, నేను సుగ్రీవుని యొక్క అమాత్యుడిని, నా పేరు హనుమ, రామదూతను, రాముడు పంపగా వచ్చాను. కాళరాత్రి అయినటువంటి సీతమ్మను, పరాయి స్త్రీ అయినటువంటి సీతను లంకనగరంలోకి తీసుకొచ్చి ఉంచావు. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. ఎన్నో యాగాలు చేసావు, యజ్ఞాలు చేసావు, ఎన్నో పుణ్యాలు సంపాదించావు, వాటి ఫలితం అంతా కూడా ఈ రాజరికంగా అనుభవించావు. కానీ ఈరోజు పరాయి స్త్రీని, అది కూడా ఒక వివాహిత స్త్రీని తీసుకొచ్చి లేని పాపాన్ని మూటగట్టుకున్నావు. దీనికి గాను నువ్వు పాపాన్ని అనుభవించాల్సిన రోజులు దగ్గరకు వచ్చాయి. ఇప్పటికైనా మించిపోయింది లేదు, నేను చెప్తున్నాను విను. రామచంద్రమూర్తికి ఆ సీతను అప్పగించు, ఆయన నిన్ను కరుణించి వదిలేస్తాడు. మహనీయుడు, ఆయన దయాహృదయుడు, ధర్మం కోసం నిలబడేటటువంటి వాడు అని చెప్పి రకరకాల చెప్పాడు. కానీ అసురుడి రూపంలో ఉన్నటువంటి రావణాసురుడికి అది రుచిస్తుందా? ఆయన అన్నాడు, ఎవరక్కడా అన్నాడు. ఆ భటులందరూ రాగానే ఇతన్ని వధించండి ఈ దూతనే అని అన్నాడు. వెంటనే సత్వగుణ సంపన్నుడైన ధర్మపరుడైనటువంటి రావణాసురుని యొక్క సోదరుడు విభీషణుడు లేచి, అన్నయ్య, నువ్వు చేస్తుంది చాలా తప్పు. దూతగా వచ్చినటువంటి వారిని వారు తెచ్చిన సందేశాన్ని విని మన యొక్క సందేశం ఏందో తెలియజేస్తే వాళ్ళు వెళ్ళి వారు రాజుకు తెలియజేస్తారే కానీ దూతను ఎప్పుడు చంపడం అనేది భావ్యం కాదు అని అంటే, వెంటనే ఏనుగుకు తొండం అందం, సింహానికి జూలందం, కోతికి తోక అందం, కాబట్టి ఆ తోకకు నిప్పు పెట్టండి అని అన్నారు. అక్కడ ఉన్నటువంటి రాక్షసులు భటులు ఎక్కడెక్కడి నుంచో గుడ్డ తైలం తీసుకొచ్చి ఆయన తోకకు చుట్టి నిప్పు పెట్టారు. అంతేకాదు, ఆయన తీసుకుపోయి వీర వీధి నగరాల్లో ఊరేగించండి అని అంటే వారందరూ కూడా ఆయన వెంట నడుస్తూ ఆంజనేయ స్వామి వారు వారికి లొంగిపోయినట్లుగా భావిస్తూ ఆ వీధుల్లో అంతా తిరుగుతూ ఆ వీధుల వివరాలన్నింటినీ కూడా ఆయన తెలుసుకుంటున్నాడు. ఆ ప్రాంతాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. ఆయనకు తోకకు నిప్పు పెట్టారన్నటువంటి విషయాన్ని అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలు వెళ్ళి సీతమ్మ వారికి తెలుపుగా సీతమ్మ వారు ఆందోళనకు లోనై అగ్నిదేవుణ్ణి ప్రారంభ ప్రార్థించింది. నాయన అగ్నిదేవ, నేను రామచంద్రుని యొక్క పత్నిని, ధర్మపత్నిని, నేను ధర్మానికి రామచంద్రుడితో పాటు వనవాసాలకు వచ్చినటువంటి దాన్ని ధర్మంగా నడుచుకుంటూ ఉన్నాను ఇప్పటి వరకు. నిరంతరము నా రామునే స్మరణ చేసుకుంటూ నా రాముడు ఏనాటికైనా వస్తాడు, ఈ చెర నుంచి విడిపిస్తాడని ఇక్కడ కూర్చొని ధ్యానిస్తున్నానయ్యా. నేను చేస్తున్న తపస్సు, నా ధర్మం, నా పాతివ్రత్యం ఇవన్నీ కూడా నిజమైనవి అని మీరు భావిస్తే, అంటే నా యొక్క పవిత్రతను కానీ మీరు గుర్తించినట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క తోక చివర మండకుండా ఉండుగా ఉండునట్లుగా ప్రవర్తించము అని అగ్నిభట్టారకుణ్ణి అమ్మవారు నమస్కరించి కోరింది. ఆ మేరకు ఆయనకు ఆంజనేయ స్వామి వారికి ఆ చివరన తోక చివరన మంట కాకుండా మండుతున్నా కూడా ఏదో చల్లని ఒక మన భాషలో మంచు మంచుగడ్డను పెట్టినట్టుగా చల్లగా ఉన్నదటండి. స్వామివారు అక్కడి నుంచి బయలుదేరాడు. అన్ని ఇళ్లకు నిప్పు పెట్టేశాడండి ఆయన. తన తోకకు నిప్పు పెట్టారనే కోపంతో లంకానగరానికంతా నిప్పు పెట్టాడు. అన్ని నిప్పుతో మండిపోతుంది, అగ్నితో మండిపోతుంది ఆ యొక్క లంకానగరం. ఒక్క రివ్వున పైకి గాల్లోకి ఎగిరాడు. గాల్లో నిల్చున్న లంకానగరాన్ని అంతా చూశాడు. ఒక్కసారి భయానికి లోనయ్యాడు. ఇంత లంకానగరాన్ని నేను అగ్నికి ఆహూతం చేశాను, ఈ సందర్భంలో అశోకవనంలో ఉన్నటువంటి నా తల్లి ఎలా ఉన్నదో, అశోకవనానికి మంటలు వ్యాపించలేదు కదా, అక్కడ నా తల్లికి ఎటువంటి హాని జరగలేదు కదా అనేటటువంటి ఒక ఆందోళనకు గురైనప్పుడు అదే మార్గంలో, అంటే చారణ మార్గంలో వెళ్తున్నటువంటి ఆ దేవతా స్వరూపులైనటువంటి విద్యాధరులు వారు అనుకుంటున్నారట, అమ్మవారు అక్కడ క్షేమంగా ఉన్నది, ఈ లంకానగరం మాత్రమే తగలబడిపోతున్నది అని అనుకుంటూ వాళ్ళు వెళుతున్నారన్నమాట. తోక నుంచి నిలువెత్తు మంటలు లేస్తున్నా కూడా హనుమంతుడికి ఆ తోక చివర మంచు ముద్ద పెట్టినట్టుగా అనిపించిందట. లంకానగరమంతా తిరిగాడు, రాక్షసుల యొక్క హాహాకారాలు విన్నాడు. నగరంలో మంటలు వ్యాపించినటువంటి చోటు లేదండి. ధన్యాస్తే పురుషశ్రేష్ఠాయే బుద్ధ్వా కోపముత్థితం నిరుద్ధంతి మహాత్మానో దీప్తమగ్ని మివాంబస మివాంబస అంటే మండుతున్న అగ్నిని నీటితో చల్లార్చినట్టు ఎవరు కోపాన్ని పూర్తిగా అణుచుకోగలరో ఆ మహాత్ములే ధన్యులు, పురుషశ్రేష్ఠులు. కోపానికి లొంగని వారు ఎవరైనా ఆలోచించకుండా పాపాలు చేస్తారు. సత్పురుషులను కూడా పరుషవాక్యాలతో అవమానిస్తారు. పెద్దల్ని చంపడానికైనా వెనుకాడరు. అయినా నా తోకనే కాల్చకుండా రక్షించిన అగ్ని సీతమ్మ వారిని రక్షించకుండా ఉంటుందా అని అనుకుంటూ వెళ్ళాడు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికీ అమ్మవారు అక్కడ క్షేమంగా ఉన్న విషయాన్ని తెలుసుకుని ఆమెకు ఒక్కసారి నమస్కరించి ఆమె అనుమతి తీసుకుని కిష్కిందకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నటువంటి హనుమ అక్కడి నుంచి అరిష్ట పర్వతం అనేటటువంటి పర్వతం మీదకి ఎక్కాడు. అదొక గొప్ప ప్రదేశం. అక్కడి నుంచి మళ్ళా ఉత్తర దిక్కుగా, అంటే తను వెళ్ళింది దక్షిణ దిక్కు కదండి, ఉత్తర దిక్కుగా వెళ్ళడానికి తిరిగి గాలిలోకి ఎగిరి మార్గమధ్యంలో మొట్టమొదట కనిపించినటువంటి హిమవత్పర్వతం యొక్క కుమారుడైన మైనాకుణ్ణి కూడా స్పృశించి అవతలి ఒడ్డుకు చేరగానే ఒక సింహనాదం చేశాడు. ఆ నాదాన్ని విన్నటువంటి అప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి వానరులందరూ కూడా ఆనంద హర్షాతిరేకాలతో ఆయనకు స్వాగతం పలికారు. జాంబవంతుడు, అంగదుడు, నీలుడు, ద్వివిదుడు, మైందుడు వీరందరూ కూడా ఆయనకు స్వాగతం పలికితే అక్కడికి వెళ్ళి దృష్ట్వా సీతేతి విక్రాంత సంక్షేపేణ న్యవేదయేత్, సీతను నేను చూశాను అని క్లుప్తంగా చెప్పాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక పని మీద పోయినప్పుడు ఆ పనిని గురించి ఇంట్లో తల్లిదండ్రులు కానీ, లేదా భార్య కానీ, లేదా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు కానీ ఆ పనిని సంపూర్ణంగా పూర్తి చేసుకుని వస్తాడో లేదో అనేటటువంటి ఆలోచనతో ఎదురు చూస్తుంటారు. కాబట్టి మనం ఒక పని మీద వెళ్ళి ఆ పని పూర్తి చేసుకుని వచ్చినప్పుడు ఆ పని పూర్తయినదా లేదా అన్న విషయాన్ని మొట్టమొదటిగా క్లుప్తంగా చెప్పి తర్వాత వెళ్ళిన విధానము, అక్కడ అనుసరించినటువంటి పద్ధతి, ఆ యొక్క కార్యం ఎలా నెరవేరింది, ఈ విషయాలన్నీ నిదానంగా చెప్పొచ్చు. అంతేగాని ఆలోచనతో ఆవేదనతో ఎదురు చూస్తున్నటువంటి ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి ఆప్త బంధువుల దగ్గర విషయాన్ని వీలైనంత క్లుప్తంగా అర్థమయ్యేటట్టు చెప్పాలి. సీతను చూశాను అని ఆంజనేయ స్వామి వారు తెలపగానే ఎంతో ఆనందపడిపోయారండి వాళ్ళు, అక్కడ ఉన్నవాళ్ళు. ఎందుకంటే అక్కడ కార్యం అదే, సీతమ్మవారి జాడ తెలుసుకోవడం ముఖ్యమైంది. వెంటనే అంగదుడు అన్నాడు, సీతమ్మవారిని చూసి వచ్చాం సరే, మరలా ఆమె తీసుకొచ్చేస్తుంటే బాగుండేది, లేదు ఇప్పుడు మనం అందరం కలిసి వెళ్ళి ఆ రాక్షస విముక్తి నుంచి ఆమెకు విముక్తి కలిగించి తీసుకుని వద్దామా అని అంటే జాంబవంతుడు అన్నాడు, పెద్దవాడు కదా ఆయన, సున్నితంగా వారించాడు, మీరంతా పరాక్రమవంతులు, రాక్షసులను ఓడించగలరు, కానీ సుగ్రీవుడైనటువంటి మన రాజు ఏం చెప్పారు, కేవలం సీతమ్మ వారి జాడను తెలుసుకుని రమ్మన్నాడు. ఆ విషయాన్ని కలుసుకొని వచ్చి అక్కడ చెప్పాల్సిందే కానీ మనంతట మనం నిర్ణయం తీసుకోవడానికి వీలు లేదు అని అన్నప్పుడు వారందరూ కూడా ప్రస ప్రస్రవణ పర్వతం వైపు కదిలారు. అంటే ఆ పర్వతం దగ్గర సుగ్రీవుడు, రాముడు, లక్ష్మణుడు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి ఈ విషయం చెప్పడానికి రాక్షస వానరులందరూ కలిసి ఆంజనేయ స్వామి వారితో, జాంబవంతుల వారితో బయలుదేరి వెళ్తున్నారు. అక్కడ వారికి మధువనం అని కనిపించింది. ఆ మధువనంలో రకరకాలైన పండ్ల తోటలు, రకరకాలైనటువంటి తేనెపట్లు అన్నీ ఉన్నాయి. దానికి దధిముఖుడు అనేటటువంటి ఒక ఆయన కాపలా ఉంటున్నాడు. ఆయన ఎవరో కాదు, సుగ్రీవునికి సొంతం మేనమామ. ఆయన ఆధ్వర్యంలో ఆ యొక్క వనం రక్షించబడుతోంది. అక్కడికి వెళ్ళినప్పుడు అంగదుడు అన్నాడు, వారికి అవకాశం ఇవ్వండి, పర్వాలేదు, లోపలికి వెళ్ళనివ్వండి అని చెప్పి అంగదుడంతటి వాడు, అంటే వాలి కుమారుడు దధిముఖుడితో చెప్పాడు, మా వానరులందరూ ఆనందంతో ఉన్నారయ్యా, ఒకసారి వాళ్ళు లోపలికి వెళతారు, ఆ వనంలో కాసేపు సేద తీరుతారన్నప్పుడు సరే అన్నాడు. వాళ్ళందరూ లోపలికి పోయి ఆనందంలో ఆ చెట్ల కొమ్మలన్నీ విరిచారు. ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మ మీద దూకారు, పండ్లన్నీ కోశారు, తిన్నన్ని తిన్నారు, పారేసినన్ని పారేశారు. అక్కడ ఉన్నటువంటి తేనె పట్టులన్నింటినీ కూడా ఆ తేనెటీగలను పక్కకు తరిమి ఆ తేనెనంతా కూడా తాగారండి మధువనంలోనిది. అట్లా ఆ వనంతా ఒక విధంగా కపి కపిచేష్టలు అంటారు. అంటే వానర రూపంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ ఆనందంలో రకరకాలుగా విన్యాసాలు చేస్తూ ఆ కొమ్మల్ని వాటిని విడిచేశారు. వాటికన్నిటికీ సమాధానం చెప్పాల్సి వస్తుందని భయపడ్డటువంటి దధిముఖుడు సుగ్రీవుడి చెంతకు చేరి విషయాన్ని జరిగిన విషయాన్ని చెప్తే ఆయన అన్నాడు, సుగ్రీవుడు హనుమ వచ్చాడా అని అని అడిగాడు. వచ్చాడండి అని అంటే, అయితే ఏదో శుభవార్త తీసుకొచ్చి ఉంటాడు, అందువల్ల వాళ్ళందరూ ఆనందపడి ఉంటారులే, వారందరిని ఒకసారి ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పి ఆ దధిముఖుడి ద్వారానే కబురు పెడితే ఆంజనేయ స్వామి వారు, అంగదుడు, జాంబవంతుడు అందరూ కూడా ఆ యొక్క స్వామివారు ఉన్నటువంటి ప్రదేశానికి చేరారు. హనస్ ఆంజనేయ స్వామి వారు హనుమాంశ్చ మహాబాహు ప్రణమ్య శిరసాతతః నియతామక్షతాం దేవీం రాఘవాయ న్యవేదయేత్. అంటే హనుమంతుడు శిరస్సు వంచి రామచంద్రమూర్తికి నమస్కరించాడు. సీతాదేవి పాతివ్రత్య నియమాల్ని కాపాడుకుంటూ క్షేమంగా ఉన్నది అనేటటువంటి మాటను చెప్పాడు. ఆయన తెచ్చినటువంటి చూడామణిని స్వామివారికి ఇచ్చాడు. ఆ చూడామణిని చూడగానే స్వామివారి యొక్క మనస్సు కరిగిపోయింది. ఆయనకు వివాహ సమయంలో ఆయన మామగారైనటువంటి జనక మహారాజు సీతమ్మ వారితో పాటు ఆ యొక్క చూడామణిని కూడా ఆ తల మీద అలంకరించుకోమని బహూకరించినటువంటి ఆ చూడామణిని చూడగానే ఒక్కసారి దుఃఖం పొంగొచ్చి, లక్ష్మణ, ఇంతకాలానికి సీత ధరించినటువంటి మణిని చూశాను, సీతను ఎప్పుడు చూస్తానో కదా, సీత ఇక నెల రోజుల పాటే జీవించి ఉంటానంటున్నదట, ఈ నెల రోజులు జీవించగలిగితే ఆమె చిరంజీవే అని రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో అన్నాడు. అంతేకాకుండా హనుమ, సీత ఇంకేమన్నాదో చెప్పవయ్యా, ఆ మాటలు వింటుంటే నాకు ప్రాణం నిలబడుతుంది అన్నాడు. హనుమ చేతులు జోడించి, ప్రభు, మీ వియోగం వలన దుఃఖిస్తున్నది, పట్టలేని దుఃఖంతో తల్లడిల్లిపోతున్నదయ్యా. మంగళప్రదమైనటువంటి మాటలు ఆమెకు నచ్చేలా చెప్పి ఆమెను ఓదార్చాను, ఆమె తేరుకున్నది అని ఆంజనేయ స్వామి వారు రామచంద్రమూర్తికి తెలిపితే రామచంద్రమూర్తి ఒక్క పర్యాయం దగ్గరికి రమ్మని పరిష్వంగం అంటారు, అంటే కౌగిలించుకున్నాడండి ఆంజనేయ స్వామి వారిని. హనుమ, నువ్వు చేసినటువంటి కార్యసిద్ధికి నీకు నేను ఏం ఇచ్చి రుణం తీర్చుకోగలను? నా సీతమ్మ వారి యొక్క జాడను తెలిపావయ్యా, చాలా ఆనందపరిచావు. ఇంకా తదుపరి కార్యక్రమాన్ని మనం ప్రారంభించాలి అని సుగ్రీవుడితో రామచంద్రమూర్తి తెలిపాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.